బ్యాడ్ అంటుందా నిన్ను? ఎందుకన్నది బ్యాడ్ అని?
అమ్మ బ్యాడు.
ఆయమ్మే బ్యాడ్. నిన్ను బ్యాడ్ అంటుందా?
ఎందుకన్నా?
మరి మేడం వస్తే ఏం చెప్తావు?
నాకు చాక్లెట్
ఆయమ్మ బ్యాడు.
మేడం నీకు చాక్లెట్ ఇవ్వట్లేదా?
చాక్లెట్.
నాకు ఇవ్వదంటండి.
ఆహా, ఆయమ్మకి ఇవ్వా చాక్లెట్?
నాకు చాక్లెట్.
నీకు చాక్లెట్ ఇవ్వనా? అని నేను ఇస్తానులే. ఓకే.
ఏమన్నాడు ఇస్తలేదు.
కాదు, మేడం వస్తే ఏం చెప్తావు?
చాక్లెట్ కనిపించేది.
కనిపించలేదా?
చాక్లెట్ ఇదిగో చాక్లెట్ ఇదిగో.
సరే నేను చూస్తాను.
తెచ్చి అక్కడ పెడతారు కదండి.
కాదు, మేడం వస్తే ఏం చెప్తావు ఆయమ్మ గురించి?
I'm teacher.
Madam
మేము మంచి చెప్తా.
ఎవరిని మార్చేయమని చెప్తావు?
అమ్మ
ఆయమ్మని మార్చేయమని చెప్తావు. మరి ఎందుకు మార్చేవాలి అని అడిగితే మేడము
చెప్తా. చూసావా మాట లేదు
మాట ఏంటలేదు అని చెప్తావా?
చెప్తా.
ఓకే. మరి ఇంకేం చేసిందని చెప్తావు మరి మేడము? మేడం అడుగుతారు ఎందుకు మార్చాలి అని అడుగుతారు, అప్పుడు ఏం చెప్తావు?
కొట్టత్మ
కొట్టేస్తుందని చెప్తావా?
నీకు కొట్టత్మ జై జై
జడలు అవి కూడా లాగేస్తుంది, కొట్టేస్తుందని చెప్తావా?
జై ఆగేస్తున్నా.
ఆహా, జడలు లాగేసి కొట్టేస్తుందండి.
ఆకు తీసేసింది.
ఆకు తీసేస్తుంది. కాదు, అప్పుడు ఏం చేయమంటావు మరి? ఈ ఆయమ్మను మార్చేస్తే మరి నీకు ఆయమ్మ ఎవరు వస్తారు?
ఎందుకు కొట్టత్మ
ఎందుకా కొట్టేస్తుందిలే. ఎందుకు అంటే మరి నీకు ఇగో వాష్రూమ్కి వెళ్తున్నావా?
పాకెట్
ఆహా, పీపాకు వేసేస్తుందా?
బాగు
అదే కరివేపాకు. ఓకే. ఎందులోని వంటలో వేసేస్తుందా? పప్పులో వేసేస్తుందా?
పప్పు
పప్పులో పీపాకు వేసేస్తుందా?
డోనీసి డబ్బేసి అప్పు తినేస్తున్నా.
పప్పులో వేసేస్తున్నాను.
ఇప్పుడు అందుకే ఆయమ్మను మార్చేద్దాం. ఆయమ్మ నచ్చట్లేదా?
నా బాక్స్ ఇది.
నీ బాక్స్ కడగడానికి పెట్టాం కానీ సాన్వి, ఇప్పుడు ఆయమ్మను మార్చేసి ఎవరిని వేద్దాం మరి ఆయమ్మ కింద?
బాక్స్లో వేసేస్తుందంట కరివేపాకు.
ఉప్పు అది కుట్టేస్తున్నా.
ఎవరినెవరిని కొట్టింది?
అమ్మ
ఆయమ్మ ఎవరెవరిని కొట్టింది?
సానిక
నిన్ను ఒక్కళ్ళనేనా కొట్టింది? మరి నిన్నేమంటుంది?
కొట్టేసింది కొట్టేసింది.
కొట్టేసింది. నిన్నేమంటుంది?
బ్యాడ్
బ్యాడ్ ఉంటుందా చూసావా?
చూశాను చూశాను చూశాను.
బ్యాడ్ ఉంటుందా?
బ్యాడ్ అంటుంది.
గుడ్.
బ్యాడ్ ఎవరు?
బ్యాడ్ బ్యాడ్
ఎవరు
పాప నాది, పాపను తెచ్చేసుకుంటాను.
ఏమో తీసేసి ఉంటుంది.
తెచ్చేసుకుంటానంటుందా?
పాప
ఏ పాపని?
చెల్లి.
నాది పాప తీసేసి
నీది పాపనా? నీది పాపని తెచ్చేసుకుంటానంటుందా? అయ్యో బాబాయ్,
అమ్మ కూడా నాదే.
అవును అది ఉంటుంది.
అమ్మ నీదంటుంది కాదు, సాన్విది.
కాదండి, నాదే.
నాతో ఉండము.
ఇప్పుడు ఏం చేద్దాం అయితే? ఇప్పుడు ఆయమ్మను మార్చేవాలి. ఆయమ్మను మార్చేవాలా? ఇంతకీ ఏం చేయాలి సాన్వి?
నాది బాగాలేదు ఉంటుంది.
నీది బాగాలేదంటుందా? నీది ఏం బాగాలేదు?
ఇది గాజ బాగాలేదు ఉంటుంది.
గాజులు బాగాలేదంటుందా? ఇప్పుడు ఆయమ్మను మార్చేయవలా?
బాగుంది.
బాగుందే, బాగుంది, బాగున్నాయి గాజులు, కానీ అలాగంటది ఆయమ్మ.
నాది బాగుందా? నాది బాగుందా?
నీది బాగుందమ్మా, చాలా బాగుంది.
నీ గౌన్ బాగాలేదు.
బాగాలేదు.
ఆయమ్మ ఎవరు బాగాలేదు?
గాజుకి బాగాలేదు.
ఎవరు గాజులు బాగాలేదు?
అనేది
ఆయమ్మది బాగాలేదా? నీ బాగున్నాయి.
నీ గౌన్
నువ్వు ఏ కలర్ వేసుకున్నావు? నువ్వు ఏ కలర్ వేసుకున్నావు గాజులు?
పింకు.
పింక్ వేసుకున్నావా? నీకు ఇష్టమా పింకు? నీ ఫేవరెట్ కలరా? నీ ఫేవరెట్ కలర్ పింకా? అబ్బో.
క్లిప్లు పెట్టుకున్నాయి పట్టుకున్నాయి.
నన్ను కప్పి పెట్టదు.
ఈరోజు క్లిప్పులు
అమ్మ కప్పి పెట్టదు.
అమ్మకి రెండు ఉన్నాయి కానీ పెట్టలేదా?
నన్ను కప్పి పెట్టదు.
బాగా
రెండు క్లిప్పులు ఉన్నాయి కానీ పెట్టలేదా?
నన్ను కప్పి పెట్టదు.
అబ్బాబ్బా,
నన్ను కప్పి పెట్టదు.
పెట్టలేదా?
నీ గౌన్ బాగాలేదు, నచ్చలేదు,
అయ్యో
గోడ బాగాలేదు ఉంటుంది.
అంటుందా? కాదు, బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగాలేదు.
నిన్ను మేడం దగ్గర తీసుకెళ్ళనా? ఆయమ్మను మార్చేయండి అని చెప్తావా? మేడం గారి దగ్గర తీసుకెళ్తాను.
తీసులు తీసులు
ఎవరిని తీసుకెళ్ళను?
ఆయమ్మ
ఆయమ్మని తీసుకుపోనా? ఎవరి దగ్గరికి? ఎవరు మేడం గారి దగ్గర తీసుకెళ్ళిపోనా? తీసుకెళ్ళి చెప్పనా అయితే?
చెప్పు.
అయితే ఉండైతే. ఎందుకు నేను చెప్పక్కర్లేదు, ఈ వీడియో మేడం గారికి పెడతాను. నువ్వు మాట్లాడావు కదా, ఆ మాటలు చెప్తాను. సాన్వి ఇలా చెప్పిందండి, సాన్విని కొట్టేస్తుందట ఆయమ్మ, తీసేయండి అని చెప్తాను.
అన్నీ
తీసేమన్నా?
బాగాలేదు ఉంటుంది.
చోలీ బాగాలేదన్నదా? లేదు, చాలా బాగున్నాయి.
బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
బాగాలేదు ఉంటుంది చూసావా?
చూసా.